Hi friends, welcome to Seshu's pakashala. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి పండగ ముందు వ్లాగ్ అనమాట ఇది. చెప్పాను కదా, బ్రష్తో దులిపి మళ్ళీ తడిబట్టు పెట్టి అన్నీ తుడవాలని చెప్పి ఆ పని చేస్తున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకా తడిబట్టలు అవి అయిపోయిన తర్వాత నైట్ అన్నం వండేసి పెట్టుకున్నానండి అమ్మవారికి. నెక్స్ట్ డే చల్ది నైవేద్యం పెట్టడం కోసం అనమాట. నైవేద్యం ఇలా పంపించాలి, చల్ది నైవేద్యం nukalamma అమ్మవారికి అండి. అమ్మవారిని పాకేసి పెడుతూ ఉంటారు కదా, అట్లా ఏమి ఉండదు. అందుకే అక్కడికి పంపించకుండా ఇంట్లోనే నైవేద్యం పెట్టేసి ఇచ్చేస్తారనమాట. వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. ఇలా అయితే నైవేద్యం పెట్టాలి. అందుకే ఇంకా స్పీడ్ స్పీడ్గా అన్నీ క్లీన్ చేసేసి తడిబట్టలు అవి పెట్టేసుకొని ఇంకా రైస్ అయితే బాయిల్ చేసి పెట్టుకున్నాను నైట్. ఇంకా మార్నింగ్ అయితే లేచిన తర్వాత నైవేద్యం పెట్టడం కోసం ఏమీ లేదండి, అంతా ఈజీ ప్రాసెస్సే, అన్నీ రెడీగానే ఉన్నాయి. అంటే పెరుగు ఒక్కటి ఉంటే చాలు, పెరుగు ఉల్లిపాయలు అవి పెడతారు అంతే. ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇక్కడ వచ్చి ఒకటే నైవేద్యం కదా, ఒకటే బొట్టు పెడుతున్నాను అనమాట. అందుకే ఒక్కచోటే రాస్తున్నాను పసుపు రాసి బొట్టు పెట్టి కింద పద్మం వేసిన తర్వాత పెట్టుకోవాలండి నైవేద్యం. చెప్పాను కదండి ముందు రోజు నైటే అన్నం వండేసుకోవాలని చెప్పి. అన్నాన్ని ఏమాత్రం కదపకూడదండి. అమ్మవారికి పెట్టేది ఎప్పుడు అమ్మవారికి పెట్టేది మనం వండింది వండినట్టు రైస్ అంతా అమ్మవారికే పెట్టాలంట. ఇక నెక్స్ట్ పెరుగు వాటర్ కూడా పెట్టుకున్నాను, బెల్లం ముక్కను. ఇక్కడ వచ్చి ఇక పద్మం వేసుకొని ఇది ఇక్కడ నైవేద్యం పెడతానండి. పండగ టైంలో మళ్ళీ వేడి నైవేద్యం అని పెడతాము. అది కోడిని కోసుకుంటారు కొంతమంది, అది మన ఇష్టం అండి. నేనైతే కొబ్బరికాయ కొట్టేసి పెట్టేసుకుంటాను, అది పెట్టాలి. ఇది ముందు చల్ది నైవేద్యం అని చలవ కోసం అంట పెట్టుకోవాలంట, అలాగా ఇవి పెడుతున్నాను అనమాట. నేను ఇది సెకండ్ ఇయర్ అండి, లాస్ట్ ఇయర్ పెట్టాను, మళ్ళీ ఇప్పుడు పెడుతున్నాను. ఇంకా చూసారు కదా, ఇలా ఆకు వేసుకున్న తర్వాత మొత్తం అన్నం వండింది మొత్తం పెట్టేస్తున్నాను అందులోనే. పెట్టిన తర్వాత ఇంకా అన్నాన్ని పెరుగు అవి పెట్టేసి నైవేద్యం పెట్టేసుకోవడమేనండి. పెద్ద పని ఏమి ఉండదు అనమాట చల్ది నైవేద్యానికి. ఇంకా మామూలు నైవేద్యానికి అయితే కొంచెం ఉంటుంది కదా పని. ఇక్కడైతే నేను 3 ఆనియన్స్ బెల్లం పెడుతున్నాను. బెల్లం కూడా 3 ముక్కలు చేసి పెట్టాలంటండి. నేను ముక్క అలా పెట్టేశాను, ఎవరైనా యూజ్ చేసుకోవడానికి కూడా ఉంటుంది కదా మనం ఇచ్చాక అన్నట్టు. మరి మమ్మీ అన్నారు తర్వాత, సర్లే ఇంక ఈసారికి పర్వాలేదులే, నెక్స్ట్ టైం 3 ముక్కలు చేసి పెట్టు అన్నారు. ఇంకా అలా నైవేద్యం పెట్టుకుంటున్నాను అనమాట.
నైవేద్యం పెట్టేటప్పుడు ఎప్పుడు అమ్మవారికి నైవేద్యం పెట్టేటప్పుడు అమ్మవారి పని అయిన తర్వాత మనం మిగతా పనులు చేసుకోవాలి. అంటే మిగతా పూజలు అవి ఏమైనా ఉంటే ఫస్ట్ అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత చేసుకోవాలంటారు అమ్మ. ఇంకా అందుకే ఫస్ట్ నైవేద్యం పెట్టేసుకుంటున్నాను. దాని తర్వాత నేను వంట దగ్గరికి అవి చూసుకోవచ్చులే అని చెప్పి ఇంకా ఈరోజు అయితే ఈ విధంగా అమ్మవారి పూజ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ అవి పంపేసిన తర్వాత ఇంకా కిచెన్లోకి వెళ్ళి ఒక పక్కన వంట చేసుకుంటూ పూజ చేసుకున్నాను. ఇక వంట అయితే పిల్లలు కర్రీ ఏం వద్దన్నారండి, ఎగ్ రైస్ అవి చేసి ఇచ్చేసి ఇంకా మధ్యాహ్నం నుంచి నేను సెపరేట్గా వండుకున్నాను అనమాట. ఇంకా ఈరోజు అయితే ఇలా దండం పెట్టుకున్నాము. ఇక్కడ అమ్మవారి పేరు nukalamma అండి. మాకైతే ఈ గ్రామానికి nukalamma అమ్మవారు అనమాట. అదే చెప్తున్నాను మీకు, అమ్మవారి పని చేయకుండా ఏ పని చేయకూడదు అంటారు. అందుకనే ఫస్ట్ అదే చేసుకున్నాను, వంట కూడా చేయలేదని చెప్తున్నాను అనమాట. ఇక్కడ వాయిస్ క్లియర్గా లేదని చెప్పి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం నా కోసం, అంటే నా కోసమే కాదు ఈవినింగ్ పిల్లలకు కూడా ఉంటుందని పెరుగు తాలింపు వేస్తున్నానండి. దానికోసం అయితే ముందు పెరుగు ఇలా స్మూత్గా చేసి పెట్టేసుకొని కొబ్బరి వేస్తున్నాను. కొబ్బరి వేస్తే చాలా బాగుంటుందండి పెరుగు తాలింపు. అయితే పెరుగు స్మూత్గా అయిన తర్వాత ఇందులో మెంతులు, ఆనియన్స్, పచ్చిమిర్చి అవి వేసుకోవచ్చు. కావాలంటే కొత్తిమీర, క్యారెట్ తురుము అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే సింపుల్గానే చేస్తున్నాను. కొబ్బరి ఒకటి ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ కరివేపాకు కోసం వచ్చాను అనమాట. కరివేపాకు లేదు. చూడండి కరివేపాకు చెట్టు ఎట్లా అయిపోయిందో, అంతా తెల్ల తెల్లగా మచ్చలు మచ్చలుగా ఉంది. దానికి ఏదైనా సొల్యూషన్ ఉంటే మీకు తెలిస్తే నాకు చెప్పండి, నేను కూడా చూస్తున్నాను ఏదైనా చెయ్యాలని చెప్పి. కరివేపాకు ఆల్రెడీ కొట్టేసాము, అలా ఉందని చెప్పి మళ్ళీ అలానే వస్తుంది ఆకు. కొన్ని ఆకులు బాగున్నాయి అనమాట, కొన్ని ఏమో తెల్ల తెల్లగా చిన్న చిన్నగా మచ్చలు మచ్చలుగా ఉంది. దాన్ని వాడచ్చో తెలియదు, వాడకూడదో తెలియదు, ఏదో అలాగే వాడేస్తున్నాను అనమాట. ఇక నెక్స్ట్ కరివేపాకు కడిగేసి తాలింపులోకి పక్కకు పెట్టేశాను. పెరుగులో అయితే కొబ్బరి కూడా వేసేస్తున్నాను. కొబ్బరి బాగుందండి, చాలా బాగుంది ఇలా చేస్తే. అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినొచ్చు. కొంచెం గట్టిగానే చేశాను అనమాట, పలుచగా చేయలేదు. కొబ్బరి ఉంది కాబట్టి కొంచెం మనం వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. నేను కావాలని తక్కువ వేసుకున్నాను. నేను పెరుగు తిననండి. ఈ మధ్య కొంచెం పెరుగు తాలింపు లేకపోతే బిర్యానీలో పెరుగు పచ్చడి అలా అలవాటు చేసుకుంటున్నాను. ఏదో తిందాంలే అని చెప్పి వేస్తున్నాను అనమాట, సమ్మర్ కూడా అని చెప్పి. దీని తాలింపుకైతే పచ్చిశనగపప్పు వేసుకున్నాను. కావాలంటే మినపప్పు కూడా వేసుకోవచ్చు. నేను ఎక్కువ మినపప్పు తాలింపుల్లో వాడనండి, తక్కువ, ఎందుకో మరి తెలీదు. ఇంకా నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు ఇవన్నీ వేసుకుంటున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి.
తాలింపులోనే కొంచెం పసుపు యాడ్ చేసుకుంటాను, మళ్ళీ అందులో కూడా వేస్తాను. తెల్లగా ఉంటే తినలేనండి నేను, మా పాప కూడా తినదు. పాప కూడా ఇలా తాలింపు వేసిందే తింటుంది. ఇక్కడైతే ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేస్తున్నాను. అన్నీ వేగిన తర్వాత పసుపు వేస్తున్నాను. ఇంకా పెరుగులో అయితే కొంచెం పసుపు, సాల్ట్ కూడా వేసేసాను. ఇప్పుడు వేసింది ఇంగువ అనమాట. ఇంక ఇవన్నీ వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి ఒక సెకండ్ ఉన్న తర్వాతే పోపేసుకోవాలండి, లేకపోతే పెరుగు కూడా ఇరిగిపోతుందంట, పాలు ఇరిగిపోతాయి కదా. అలాగే చూడండి, నేను వీడియో తీసే కంగారులో ఎలా పంపేశానో, మళ్ళీ తాలింపు మళ్ళీ వేసాను అనమాట. అందుకే కొంచెం చూసుకోవాలి, కంగారు. అప్పటికే 2 o'clock అయిపోయింది. నాకు టైంకి తినకపోతే పడదు, కానీ బద్ధకం అండి ఒక్కదానికి వండుకోవడానికి. ఇంకా ఏదో అలా వండాను మొత్తంగా అయితేనే. ఇక రైస్ పెట్టుకుని తింటున్నాను అనమాట. ఇందులోకి ఫ్రై ఏమీ చేసుకోలేదండి, ఒక్కదాన్నే కదా అని చెప్పి. టమాటా పచ్చడి నేను ఆల్రెడీ వీడియో పెట్టాను, ఈ పచ్చడి షార్ట్ వీడియో బాగుందనమాట. ఇది కొంచెం వేసుకొని పెరుగు తాలింపు కూడా వేసుకొని తినేస్తున్నాను. ఇంకా ఫుడ్ అయితే ఇలా అయిపోయింది ఈ రోజుకి లంచ్ అయితే. ఇంక ఈవినింగ్ అందులోకి పిల్లలకి ఆలూ ఫ్రై ఏదైనా చేసి పెడతాను. నేనైతే ఇలాగే తినేస్తున్నాను. ఇంకా చూసారు కదండి, పెరుగు తాలింపు బాగుంది. కొబ్బరి వేసుకొని ఎప్పుడైనా ట్రై చేయండి, బాగుంటుంది. ఇంకా ఆనపకాయ అవి కూడా వేస్తారంట, నేను అవి ట్రై చేయలేదు, ఈసారి ట్రై చేయాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి దేవుడి సామానం తోమడానికి నేను ఒక వీడియో చూశాను, అవి రెడీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నిమ్మప్పు వేస్తున్నానండి, 2 స్పూన్స్ నిమ్మప్పు, ఇంకా సాల్ట్, వెనిగర్, విమ్ లిక్విడ్ వేస్తున్నాను అనమాట. అవ్వడానికి బాగా వదిలిందండి. నేను షార్ట్ వీడియోస్లో చూసి ట్రై చేద్దామని చేశాను, బాగా వదిలింది. కానీ నాకు ఎందుకో అదొక రకంగా ఉన్నాయి ఈ సామాను. పైగా గిన్నె కూడా కొంచెం ఖరాబ్ అయిందనమాట అందులో వేయడం వల్ల. మేబీ స్టీల్ వాటిలో అట్లా వేయకూడదేమో, నేను వేసాను, అది నా మిస్టేక్ అయ్యి ఉంటుంది. కాకపోతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటేనే బెస్ట్ అండి. ఎందుకంటే ఇది బాగా ఏమంటారంటే కాన్సన్ట్రేషన్ బాగా ఎక్కువైపోయినట్టు అట్లా అనిపించింది నాకు. వెంట వెంటనే కడిగేయాల్సి వస్తుందండి. చూసారు కదా, వెంటనే కలర్ మారుతుంది. గ్లాస్ చూసారు ఎలా మెరుస్తుందో. నేను ఇది ఒకటే చూపించాను, మిగతా ఏం చూపించలేదు. అవ్వడానికైతే బాగుందండి, కాకపోతే కొంచెం వాటర్ మిక్స్ చేసుకోవాలి. దాని పవర్ ఎక్కువ ఉందన్నమాట, దానివల్ల వాటర్ మిక్స్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మనం అప్లై చేసిన వెంటనే ఆ ఐటెం కడిగేసుకుని ఇంకో ఐటెంకి అప్లై చేసుకోవాలండి. అన్నిటికీ ఒకసారి అప్లై చేసి తర్వాత తోముకోవాలనుకుంటే సామాను అయితే పాడవుతాయి కొంచెం. ఎందుకంటే ఇత్తడి సామానం కూడా కొన్ని కొన్ని సామాను దగ్గర పింక్ కలర్ అంటే రాగి షేడ్ లాగా అట్లా వచ్చేసేయండి నాకైతే. నేను అన్నిటికీ అప్లై చేసి తర్వాత తోమాను అనమాట, అందుకే చెప్తున్నాను. అయితే బాగుంది కానీ అన్నిటికీ ఒకసారి అప్లై చేసి తోమొద్దు, దేనికది అప్లై చేసి తోమేసుకోవాలి. లేదంటే కొంచెం వాటర్ కూడా మిక్స్ చేసుకుంటే బెస్ట్ అండి. కొంచెం ఎక్కువ ఘాటుగా ఉంది అంటే సామాన్ కొంచెం నాకు అలా అనిపించాయి, నా ఒపీనియన్ అది. ఎవరైనా ట్రై చేస్తే చేయొచ్చు. నేనైతే యూట్యూబ్లో చూసి ట్రై చేశాను అనమాట. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.